సప్తమోక్ష క్షేత్రయాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ.
విరామం తర్వాత కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అసలు ఏది చెప్పినా కూడా దాన్ని అనుభవపూర్వకంగా మీరు చెప్పడమే అని చాలా నైస్. సో మేడం, ఈ ఆత్మశక్తిని పెంచుకోవటం ఎలా?
Will power.
Will power.
Okay. ఆత్మశక్తిని పెంచుకోవడానికి ముందు మనకు కావాల్సింది ఏంటంటే మనం పెరిగిన వాతావరణం కూడా దానికి చాలా దోహదపడుతుంది. మనం ఎట్లాంటి అంటే willpower అంటే ఏదో ఓవర్ నైట్గా మనకు అట్లా ఆత్మశక్తి అట్లా వచ్చేది. ఆత్మశక్తిని వేరే రకంగా ఏం చూడొద్దు, మనకేదో పెద్ద పవర్ అట్లా కాదు. మనలో మనకుండే ఆ willpower ఏదైతే ఉంటుందో అది కూడా ప్రతి దానికి మనకి వెనకాల ఉన్నది ఏంటంటే సాధన. ఓకే, ఎనీథింగ్. ఇప్పుడు మీరు ఎగ్జామ్స్కి వెళ్ళాలి అంటే మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, మీకు willpower ఉండాలి. ఎట్లా ఉంటుంది, నైట్ అంతా చదవకుండా మీరు సడన్గా ఎగ్జామ్కి వెళ్ళి కూర్చుంటే మీకు willpower లేదు, మీకు కాన్ఫిడెన్స్ లేదు. కొంతమందికి ఏంటంటే will కాన్ బాగా ప్రిపేర్ అయినా కానీ కాన్ఫిడెంట్గా ఉన్నా కానీ willpower ఉండదు. ఎందుకు willpower ఉండదు అంటే వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణాన్ని, వాళ్ళ చుట్టూ ఉన్న మనుషుల్ని చూస్తారనమాట. వాళ్ళు నాకంటే బెటర్గా ఉన్నారా అన్న ఒక్కటి మైండ్లో ఫిక్స్ చేసేసుకుని అక్కడ మైనస్ అయిపోతారు వాళ్ళు. Willpower ఏంటంటే మన గురించి మన అంటే మనకి ఎంత నాలెడ్జ్ ఉందో, మనకి ఎంత శక్తి ఉందో ఆ శక్తి మీద మనకు నమ్మకం లేనప్పుడు అవతల వాళ్ళు ఎట్లా చేస్తున్నారని కం అంటే మనకి ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్ అంటాం కంటిన్యూస్గా. అవతల వాళ్ళు మీకు వచ్చి చెప్పాలి, నువ్వు చాలా గ్రేట్, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు లేకపోతే నువ్వు చాలా తెలివితేటలు ఉన్నావు, అట్లా అవతల ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్స్ ఎప్పుడైతే చూస్తూ ఉంటామో ఎవరైనా వచ్చి చెప్పకపోతే ఆ రోజు మీకు willpower నిల్గా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే మనలో willpower ఎప్పుడు పె పెంచుకో ఎలా పెరుగుతుంది అంటే ఫస్ట్ మనకున్న బేసిక్స్ ఏవైతే ఉన్నాయో. ఇప్పుడు నేను చేసే రోజు నేను న్యూట్రిషన్ ప్రొఫెషన్లో ఉన్నాను, క్యాన్సర్ లైఫ్ కోచ్గా ఉన్నాను. నాకు క్యాన్సర్కి సంబంధించి కంప్లీట్ నాలెడ్జ్ ఉండాలి. నేను టారో రీడింగ్ చేస్తాను. టారో రీడింగ్ చేసినప్పుడు నాకు టారో రీడింగ్ నేను ఒక కార్డ్ తీసానంటే ఆ కార్డులో ఆ కార్డ్ తీసినప్పుడు నేను అవతల మనిషికి ఏం చెప్పగలను, నాకు ఏం గైడెన్స్ వచ్చిందని చెప్పగలిగే అంత నాలెడ్జ్ నాకు ఉండాలి, విజ్డమ్ నాకు ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా knowledge will give you confidence, confidence will give you will power. అంతే. ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. అంతేగాని మనం బయటకు వెళ్ళినప్పుడు నాకంటే శృతి నాలెడ్జబుల్, అమ్మో నేను ఈ ఇంటర్వ్యూ ఎట్లా చేస్తాను అని నేను అనుకున్నాను అనుకో, నాకు చేయలేను ఆ ఇంటర్వ్యూ, అవునా కాదు? ఎవరన్నా అంతే.
సో దేర్ఫోర్ ఏంటంటే మనలో మన విల్ పవర్ని పెంచుకోవడానికి ఫస్ట్ మన ఇంట్లో మన పేరెంట్స్ కానీ మన సిబ్లింగ్స్ ఎవరైనా బ్రదర్స్ సిస్టర్స్ ఎవరున్నా వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం అన్నది ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్.
ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో ఎలా అయిపోయిందంటే మేడం, అమ్మ నీకేం తెలుసు, నీకేం తెలీదు. ఫాదర్ని వచ్చేసరికి మీరేమన్నా ఆ, మీరున్నప్పుడు ఇవేమన్నా ఉన్నాయా, లేవు కదా, ఇప్పుడు సిచ్యువేషన్ అంతా మారిపోయింది. ఒకరు చెప్తే ఇంకొకరు వినే పరిస్థితులలో లేరు మేడం.
ఎందుకు అంటే ఇక్కడ నేను పేరెంట్స్దే తప్పు. ఇక్కడ పిల్లలు అంత చెప్ ఒకప్పుడు పేరెంట్ తల్లి తల్లిదండ్రులు తల్లి వరకు ఓకే, తండ్రి ముందు <laughs> ఫాదర్ ముందుకు వచ్చి మనం నించోని ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చోవడం సెకండరీ, నించోని ఎదురుగా నించోని మాట్లాడే అంత ఇది అంత సీన్ లేదు అప్పుడు అప్పట్లో.
మేము భయపడుతూ భయపడుతూనే పెరిగాము.
ఇప్పుడు ఏంటంటే పేరెంట్స్ దగ్గర నుంచి ఏ ప్రాబ్లం అయినా కానీ ఇప్పుడు జనరేషన్ ఇట్లా అయిపోవడానికి కానీ వాళ్ళు ధైర్యంగా వచ్చి పిల్లలు, ఎందుకంటే మనల్ని మనం పాత జనరేషన్ ఏంటంటే ఈ ఇప్పుడు మా ఫాదర్ ఉన్నారు, ఆయన ఎయిట్ ఇయర్స్ అనుకోండి, ఆయనకి ఏంటంటే ఇప్పుడు జనరేషన్ ఏం తెలియదు ఆయనకి, ఏంటి ఈ టెక్నాలజీ తెలియదు, ఈ జనరేషన్ తెలియదు, ఈ నాలెడ్జ్ తెలియదు, జెన్జీలు అంటున్నాము, బీటాస్ అంటున్నాము, ఇవన్నీ పేర్లు కూడా మారిపోయినాయి కదా.
హ్మ్.
ఒక్కొక్క జనరేషను ఇట్లా బిహేవ్ చేస్తారు అని ప్రీఫిక్స్డ్ అయిపోయి ఉన్నారు అందరు ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్.
సో ఆ జనరేషన్లో ఏంటంటే ఈ మధ్యకాలం లేటెస్ట్గా ఏంటంటే ఓకే జెన్జీ వాళ్ళు ఇట్లానే బిహేవ్ చేస్తారు, ఓకే వాళ్ళకి ఫాస్ట్గా ఉంటారు చాలా, పేరెంట్స్ని రెస్పెక్ట్ చేయరు అని అదొకటి. రెండోది ఏంటంటే ఈ మూవీ ఇన్ఫ్లుయెన్సెస్ కానీ లేకపోతే రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల పేరెంట్స్ పిల్లల దగ్గర ఫ్రెండ్లీగా ఉంటున్నారు. అది ఫ్రెండ్లీగా అక్కర్లేదు కదా, పేరెంట్స్ పేరెంట్స్ లాగా ఉండాలి అక్కడ. పేరెంట్ ఒక ఫ్రెండ్ అయిపోవడము, అట్లా మనం ఫ్రెండ్లీ నేచరు డిస్ప్లే చేసామనుకో పిల్లల దగ్గర, నేను నీకు ఫ్రెండ్ లాంటి వాడిని, వాళ్ళ నాన్నగారు వెళ్ళి ఒక అబ్బాయితోటి నేను నీకు ఫ్రెండ్ లాగా నువ్వు నాతోటి ఏమన్నా షేర్ చేసుకుంటే ఆ పిల్లోడికి నాన్న అనే మర్యాద కంటే కూడా ఫ్రెండ్ అన్నది ఫిక్స్ అయిపోతుంది. ఆ ఫ్రెండ్ అన్నది మైండ్లో ఫిక్స్ అయిపోయినప్పుడు మనం పేరెంట్కి ఇచ్చే మర్యాద పేరెంట్ ఇవ్వము ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనమే ఇస్తున్నాం పిల్లలకి ఆ ఫ్రీడమ్. ఇలా I'm accept అంటే మనం నేను అన్నీ యాక్సెప్ట్ చేస్తాను ఈ బిహేవియర్ని. ఫస్ట్ అలా బిహేవియర్లో ప్రాబ్లం ఉన్నప్పుడు పాతకాలంలో ఒక చెంపదెబ్బ పడేది, ఇప్పుడు అది లేదు.
హ్మ్. <laughs> ఐదు వేళ్ళు అచ్చు పడేది.
ఇప్పుడు అది లేదు కదా, కొట్టకూడదు పిల్లల్ని, కొట్టకూడదు ఏమైనా అయిపోతారు,
అయ్యో! కొట్టడం దాకా ఎక్కడ మేడం, చిన్న మాట అంటే పడట్లేదు అసలు.
అది కొట్టకూడదు, డిప్రెషన్ అంటారు, లేకపోతే ఇంకొకటి అంటారు. ఇవన్నీ మనకు తెలియని, నాకు తెలియని కాన్సెప్ట్స్, డిప్రెషను ఇవన్నీ. సో ఏంటంటే పేరెంట్స్ ఫస్ట్ అక్కడి నుంచి మొదలు పెడితే కనుక పిల్లలు ఫస్ట్ సెట్ అవ్వడం పేరెంట్స్ దగ్గర నుంచి మొదలవుతుంది.